రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో శివాలయ స్కూల్, ఏవీఆర్ స్కూల్, జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్ ప్రధాన ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మజీ రమణ పాల్గొన్నారు. అనంతరం పేరెంట్స్ తోని పిల్లలతో మాట్లాడుతూ, మీరు కష్టం అనుకోకుండా మీ పిల్లవాడు స్కూల్కి వెళ్లి తెలియని విషయాలు ఉంటే తెలుసుకుని, మీ పిల్లవాడు సరిగ్గా చదవకపోతే మాస్టర్ మా పిల్లాడు ఎలా చదువుతున్నాడనే బాధ్యత మీపై ఉందని తెలుసుకోవాలి. అంతేకాకుండా ఎక్కడ చదువుతున్నా ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా డిగ్రీ పూర్తి చేసి మంచి అందరికన్నా కాంపిటేటివ్ గా బాగా చదువుకొని వారు మాత్రమే ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారని మద్దాల రమణ తెలియజేశారు. వాళ్ళు పిల్లలింటికి వచ్చిన తర్వాత వాళ్ళతో చదివించి మంచి విద్యార్థిని నేర్పి మంచి క్రమశిక్షణతో తల్లిదండ్రులతో ద్వారా గురువులకి సమాజానికి ప్రేమించి ప్రేమ కలిగేటట్టు మనం నేర్పాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్మన్ మద్దాల దుర్గారావు, మాజీ జెడ్పీటీసీ మల్ల అప్పల నర్సారావు, మాజీ ఎంపీపీ బుద్ధ బాపూజీ, అత్తిలి శ్రీరామచంద్రమూర్తి, తన్నీరు తాతాజీ, సూరిశెట్టి మహేష్, తనకాల బాబు, పొలమరిశెట్టి శ్రీను, డాక్టర్ రాజారెడ్డి, జనసేన నాయకులు మద్దాల గంగాధర్ తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి మాస్టర్లకి టీచర్ కూడా నమస్కారం చెప్పుకుంటూ, మరి ఈరోజు ఇది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టారంటే తల్లికి వందనం అన్నది ఇచ్చేదంటే మన పిల్లలకి భవిష్యత్తుకి మరి ప్రతి తల్లికి ఎక్కమంటలో చంద్రబాబు నాయుడు గారు వేయటం, అలాగే మరి మన జనసేన పార్టీ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి, బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, మరి అందరూ కలిసి కూటమి అంతా కలిపి ప్రతి పేరెంట్స్ని కాకేసి మరి మాస్టర్ని టీచర్లు స్కూల్కి వెళ్లకుండా మన గవర్నమెంట్ స్కూల్లో రప్పించాలని మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ఆదేశాలు ఇచ్చారు. అలాగే మరి పెద్దలు అవతారం గారు, బావోజీ గారు, మహేష్ గారు, కృష్ణ గారు, తాతాజీ గారు, మొత్తం డాక్టర్ గారు, పెద్ద రామచంద్ర గారు ఇచ్చారంటే ఇవాళ నాలుగైదు కోట్ల రూపాయలు అయితే కానీ ఈ స్థలం రాదు. మరి ఆయన తలదాత ఆయన కూడా మరి పేరు పేరున నమస్కారం చెప్పుకుంటూ ఈ రోజుని మరి మన గవర్నమెంట్ స్కూల్కి పిల్లలు ఎందుకు పంపుతలేదు, మరి ప్రైవేట్ స్కూల్కి అంత శ్రద్ధగా పంపుతున్నారు ఏంటని మరి మా పెద్దలందరూ కూడా మీకు చెప్తా వచ్చాం. పేరెంట్స్ కూడా మరి అందరినీ ఇవాళ మాస్టర్ని కూడా రమ్మన్నాం. మరి మాస్టర్లో కూడా విన్నాలంటే ఇద్దరే ఉండేవారు ఇక్కడ. ఏ క్లాస్కి ఆ క్లాస్కి నలుగురు ఐదుగురు ఉండాలని ఖచ్చితంగా శివాలయ స్కూల్ అవని ఇదేవని ప్రతి స్కూల్కి ఏ క్లాస్కి ఆ క్లాస్కి మామూలుగా టీచర్లు మాస్టర్ కూడా రప్పించాం. అలా అంగన్వాడీ టీచర్లు కానీ మరి అంగన్వాడీ వచ్చారు. ఈ రా మన దర్శ ఏనమ్మాలు రా రాలేదు, వాళ్ళు అక్కడ వస్తారేమో మరి మనకు తెలుసు. మరి అందరూ కూడా మీరు మీ అంగన్వాడీ టీచర్లో చదివించి ఈ బోర్డు స్కూల్ పంపుతారు. ఈ బోర్డు స్కూల్ కానీ హై స్కూల్ పంపుతారు. మరి మీరు అందరూ కలిసి అంటే జనం ఈ స్కూలు దేవాలయాలు అన్నారంటే స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే పక్క పడిపోయి పక్క ఆగిపోయింది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ కంటే ఎక్కువగా మరి గవర్నమెంట్ ఎంత సదుపాయం చేస్తుంది, వాళ్ళకి స్కూల్ ఇస్తుంది, యూనిఫామ్ ఇస్తుంది, అమ్మకి తల్లి వందనం వేస్తాం, అన్ని అన్ని రకాల చేసేటప్పుడు మరి ఎందుకు తగ్గుతారు అన్నదే మీలో గమనించుకోవాలా. అక్కడ ఏంటంటే ఆరో తరగతి ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చెప్తారు. మీరు అందరూ ఏమనుకున్నారంటే అబ్బాయి నా కుర్రోడికి ఎనిమిది గంటలకు వచ్చేస్తుంది ఆటో అని చాలా క్లాస్గా తయారు చేసి బాక్స్ తయారు చేసి పెట్టేస్తున్నాం అనుకుంటున్నారు తప్ప ఆ కుర్రోడు అక్కడ తింటున్నాడో తినలేదు కూడా తెలదు. మరి ఇక్కడ కరెక్ట్గా మీరు బాబుకి భోజనం టిఫిన్ వెళ్తున్నారో భోజనం వెళ్తున్నారో కరెక్ట్గా ఇక్కడికి వచ్చి చదువుకొని మళ్ళీ పదకొండున్నరకి పన్నెండు గంటలకి ఇక్కడ భోజనం వెళ్తున్నారో మరి అన్ని సౌకర్యాలు చేసేటప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివిన కుర్రోడికే నూటికి ఎనభై మందికి గవర్నమెంట్ జాబులు వస్తాయి. ప్రైవేటు స్కూల్లో చదివిన వాళ్ళకి నూటికి ఎనభై మంది కూడా ప్రైవేటు జాబులు తప్ప ఏది రాదు. అంటే మేము ఏమనుకుంటాం, మాకు పది ఎకరాలు ఉందా లేదా ఐదు ఎకరాలు ఉంది, మీ ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటాను కొంతమంది గొప్పకి వెళ్తారు తప్ప. మరి మా అబ్బాయిని కూడా నేను గవర్నమెంట్ స్కూల్లో చదివించాను టెన్త్ క్లాస్ దాకాను. టెన్త్ క్లాస్ కానీ మీరు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా దానికి వినియోగం ఉంటుంది. మా అబ్బాయి ఇలా టెన్త్ క్లాస్ దాకా చదివి అక్కడి నుంచి ప్రైవేట్ స్కూల్ పంపి అమెరికా చదివించాను, నలభై ఎనిమిది లక్షలు అయింది మన ఓపిక. అప్పుడు మీరు టెన్త్ క్లాస్ దాకా మరి పేరెంట్స్కి ప్రతి ఒక్కరికే తల్లిదండ్రులకి అందరికీ కూడా మరి పేరు పేరున నమస్కారం చెప్పుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రతి ఇంటి పక్కా మేడం కూడా చెప్పి మన గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని చెప్తారని మరి కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన ఈ అవకాశం పేరెంట్స్ కానీ మరి గ్రామ పెద్దలు కానీ టీచర్లు కానీ మరి మాస్టర్లు కానీ ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరి అలాగే బావోజీ గారు కూడా రెండు మాటలు చెప్తారని పెద్ద లాస్ట్ చెప్తారు. ఇదిగో.